ఉత్తరాఖండ్లో చార్ధామ్ యాత్ర ఏప్రిల్ ముప్పై నుంచి ప్రారంభం అవుతుంది. భక్తులు యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్లను సందర్శిస్తారు. గంగోత్రి, యమునోత్రి ఆలయాలను ఏప్రిల్ ముప్పై నుంచి, కేదార్నాథ్ను మే రెండు నుంచి, బద్రీనాథ్ను మే నాలుగవ తేదీ వరకు భక్తుల కోసం తెరుస్తారు. భక్తులు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. డెహ్రాడూన్, హరిద్వార్, గుప్తకాశీ, సోన్ ప్రయాగ్ తదితర నగరాల్లో ఏర్పాటు చేసిన కౌంటర్లలో కూడా భక్తులు తమ పేర్లు నమోదు చేయించుకోవచ్చు. యాత్ర తేదీల వివరాలు: ఏప్రిల్ ముప్పై యమునోత్రి, గంగోత్రి ఆలయాలు తెరుచుకోనున్నాయి. మే రెండు కేదార్నాథ్ ఆలయం ప్రారంభం. మే నాలుగు బద్రీనాథ్ ఆలయం భక్తులకు దర్శనం. ఆలయాన్ని మూసేసే తేదీలు: అక్టోబర్ ఇరవై రెండు యమునోత్రి ఆలయం మూసివేయనుంది. అక్టోబర్ ఇరవై మూడు గంగోత్రి, కేదార్నాథ్ మూతపడనున్నాయి. నవంబర్ ఆరు బద్రీనాథ్ ఆలయం మూసివేయనుంది. chardham yatra registration online, offline రెండిటిలోనూ ప్రారంభమైంది. అరవై శాతం రిజిస్ట్రేషన్లు ఆన్లైన్లో, నలభై శాతం ఆఫ్లైన్లో జరుగుతాయి. మొదటి పదిహేను రోజులు ఆఫ్లైన్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఇలా: చార్ధామ్ యాత్రలో పాల్గొనదలిచిన భక్తులు అధికారిక వెబ్సైట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందుకోసం భక్తులు తమ email, mobile number, Aadhaar, PAN, voter I D లాంటివి అప్లోడ్ చేయాలి. అలాగే తాజా పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా అవసరం. రిజిస్ట్రేషన్ పూర్తయ్యాక ఈ పాస్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆన్లైన్ సెంటర్స్: హరిద్వార్, రిషికేశ్లో ఇరవై సెంటర్లు, వికాస్ నగర్లో పదిహేను కౌంటర్లు ఏర్పాటు చేస్తారు. ఉత్తరాఖండ్ ప్రభుత్వ అధికారిక website registration tourist care dot U K dot G O V dot in ద్వారా నమోదు చేసుకోవాలి. ఆన్లైన్ల రిజిస్ట్రేషన్ ప్రక్రియ మార్చి ఒకటి నుంచే ప్రారంభమైంది. చార్ధామ్ ఆలయాల ప్రాముఖ్యత.
యమునోత్రి చార్‌ధామ్ యాత్ర మొదలయ్యే ప్రథమ ఆలయం. దేవి యమునాదేవికి అంకితమైనది. దీన్ని టెహ్రీ గర్హ్వాల్ మహారాజా ప్రతాప్ షా నిర్మించారు. ఇక్కడికి చేరుకోవాలంటే జానకి చట్టి నుంచి ఆలయానికి ఆరు కిలోమీటర్లు నడవాలి. గంగోత్రి గంగాదేవికి అంకితమైన ఆలయం. ఈ యాత్రలో రెండో దశలో ఈ ఆలయం వస్తుంది. ఈ ఆలయం మూడు వేల నలభై ఎనిమిది మీటర్ల ఎత్తులో ఉంటుంది. కేదార్‌నాథ్ శివుడికి అంకితమైన పుణ్యక్షేత్రం. దేశంలోని పన్నెండు జ్యోతిర్లింగాలలో ఇది ఒకటి. ఈ దేవాలయం హిమాలయ శిఖరాల మధ్యన మూడు వేల ఐదు వందల ఎనభై నాలుగు మీటర్ల ఎత్తులో ఉంటుంది. పురాణాల ప్రకారం ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించారు. ప్రస్తుతం ఉన్న ఈ దేవాలయ ఆకృతి ఆది శంకరాచార్యులు వారు రూపొందించారు. బద్రీనాథ్ చార్ధామ్ యాత్రకు ముగింపు ఆలయం. విష్ణువుకు బద్రీనారాయణ రూపంలో ఇది అంకితం. ఈ దేవాలయంలో వేదయుగం మూడు పాయింట్ మూడు అడుగుల ఎత్తైన నల్లరాతి దేవత ఉంది. తొమ్మిదవ శతాబ్దంలో ఈ ఆలయాన్ని పునరుద్ధరించారు. అయితే గర్భగుడిని మాత్రం అలానే ఉంచారు. హిందువులకు ఇది ప్రత్యేకమైన ఆధ్యాత్మిక ప్రదేశంగా విరాజిల్లుతుంది.